ఇలా అప్పుల్లో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఏ రోజైనా పర్వాలేదు, నువ్వులను దానంగా ఇవ్వండి. మీ యథాశక్తి 1 కేజీయో, పావు కేజీయో, అర కేజీయో మీ శక్తి కొద్దీ నువ్వుల దానం ఇచ్చేయండి. ఈ నువ్వుల దానం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అప్పుల బాధ నుంచి తీరేందుకు ఆ గ్రహాలు శాంతి జరిగి అప్పుల బాధ తీరేందుకు అవకాశం ఉంటుంది. అయితే నేను ఇందాక చెప్పినట్టుగా జాతకంలో పితృదోషాలు ఎక్కువగా ఉంటే కూడా అప్పులు చెయ్యాలన్న తపన పుడుతుంది. కాబట్టి ముందుగా పితృదోషాల నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోండి. ఇంకా రెండోది ఏంటంటే అన్నదానం చెయ్యండి. మీ యథాశక్తి ఒకళ్ళకో ఇద్దరికో అన్నదానం అనేది చేస్తూ ఉండేటట్టుగా ఒక అలవాటుగా పెట్టుకోండి. ఈ అన్నదానం చేయడం వల్ల ఏంటంటే కనుక కర్మ ఫలితాలు పోయి మీ దగ్గర వచ్చిన ధనము స్థిరంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఈ పరిహారాలు చేసుకోండి. తర్వాత మూడోది ఏంటంటే వస్త్రదానము. ఈ వస్త్రదానం చేయడం వల్ల బ్రాహ్మణులకి మాత్రమే వస్త్రదానం చేయడం వల్ల, లేదంటే పేదవాళ్లకు, అంటే గర్భదరిద్రులు, పేదవాళ్ళు, నిరాశ్రయులు ఉంటారు కదా, వాళ్ళకి కనుక ఈ వస్త్రదానము అన్నదానము చేసినట్టయితే దరిద్రం తగ్గి ఆదాయం వచ్చే మార్గాలు పెరుగుతాయి.